మనకంటూ సోర్సెస్ అంటే నెట్వర్క్ అంటే ఇక్కడ ఎక్కడ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు వింటారు కదా, సో అలాగా మన వాయిస్ విని.
ఎవరు పిలుస్తారు మరి మిమ్మల్ని?
ఇంకొకటి ఏంటంటే మా కమ్యూనిటీలో వాళ్ళు ఉంటారు కదా, బ్లైండ్ విజువల్ ఇంపైర్డ్ కమ్యూనిటీలో సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఓకే, మీరు సపోర్ట్ చేస్తుంటారు,
నార్మల్స్ అంటే మనల్ని ఎక్కువ ప్రిఫర్ చేయరు, ఎందుకంటే అది అది ఎక్కడి నుంచో ఎప్పటి నుంచో ఉంది అది, అంతే అది.
సో మరి 1 వీక్ లో మామూలుగా ఈవెంట్స్ ఉంటేనే శాలరీ అమౌంట్ కదా, లేకపోతే మరి ఖాళీనేనా?
కష్టం.
కష్టం. మరి మీకు సెల్ఫ్ గా ఏమన్నా బిజినెస్ పెట్టుకోవాలని ఆలోచన ఏమన్నా వచ్చిందా?
అంటే ఇప్పటికైతే ఏం లేదు, నాకైతే గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఒక ఆలోచన.
మరి ఎడ్యుకేషన్ ఆపేసిన అన్నారు, ప్రిపేర్ అవ్వాలంటే కాంపిటీషన్ అంటే చాలా హెవీ రిస్క్.
ఆపేసాను డిగ్రీ వరకు. చాలా ఉంది.
సో మరి ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నారు,
సో
ఆయన
మ్యారేజ్ చేసుకున్నాక ఎట్లా మరి కాంపిటీషన్ ఎట్లా ప్రిపేర్ అయ్యి ఎట్లా లీడ్ చేద్దాం అనుకుంటున్నారు?
అసలు ఒక్క మాటలో చెప్పాలంటే ఈ పాటల మోజులో పడిపోయి అన్నీ పోయినాయి.
అన్ని
ఎందుకంటే పాటలే ప్రపంచం అనుకున్నాం. నేను కూడా అంటే చెప్పాను కదా, సంగీతం అంటే నాకు చాలా ఇష్టం,
కానీ మరి అది కూడా పూర్తిగా నేర్చుకోలేని అన్నారు కదా మీరు.
నేర్చుకోలేకపోయాను.
మరి అదనే నేర్చుకుంటేనన్నా పిల్లలకు చెప్పుకుంటూ ఉండొచ్చు, అది కూడా నేర్చుకోలేరు కదా.
ఇప్పుడు నేర్చుకోవాలన్నా నేర్చుకోలేని పరిస్థితి ఇప్పుడు అది. సో అలా
అంటే ఇంకా నేర్చుకోవచ్చు ఇప్పుడైనా, నో ప్రాబ్లం.
నాకు అంటే ఆయన ఎప్పుడే కొంచెం కంప్యూటర్ ఆపరేటింగ్ బాగా వచ్చు ఆయనకి.
సో అంటే బేసిక్ అమ్మ ఆడియో ఎడిటింగ్ ఇవన్నీ కూడా చేస్తాను నేను. ఆడియో ఎడిటింగ్ కూడా చేస్తాం మేము.
ఓకే.
దాంట్లో ఏదైనా జాబ్ వెతుకోవచ్చు కదా అని చెప్పి నేను కొంచెం ఫోర్ పెడుతుంటా ఇంట్లో ఉన్నప్పుడు.
అంటే యాక్సెసరీస్ మనకు కొన్ని ఎక్కడన్నా కానీ కొన్ని చోట్లలో మంచిగా ఉంటాయి, కొన్ని చోట్లలో మంచిగా, ఏదైనా కంపెనీస్లో కానీ అవన్నీ కొన్ని సాఫ్ట్వేర్ పరంగా మంచిగా ఉంటాయి. సో ఇంకా నాకు ఎక్కువ ఎడిటింగ్ అంటే పిచ్చి.
ఎడిటింగ్ ఎట్లా చేస్తారు?
అంటే ఆడియో ఎడిటింగ్ బాగా చేస్తాం మేము, వీడియో కాకుండా ఆడియో అంటే మిక్సింగ్ కానీ ఇలాంటివి చేస్తాం మేము.
అంటే ఇది వచ్చా, మ్యూజిక్ వచ్చా మీకు?
మిక్సింగ్ అంటే వోకల్స్ కానీ ట్రాక్ కానీ తీసుకుంటాం కదా, సో అలాంటివి మిక్సింగ్ చేస్తాం మామూలుగా. ఇలాంటివి ఎక్కువ నాకు పిచ్చి అనమాట.
చాలా బాగా చేస్తాడు, సిస్టమ్ ఆపరేటింగ్ బాగుంటుంది ఆయన. అంటే తెలుసుకుంటాడు కూడా ఇంకా ఏం చేయాలి అది కొంచెం బాగా
ఇంకొకటి ఏంటంటే సిస్టంలో ఏదైనా సాఫ్ట్వేర్ పోతే తీసేసేసుకుంటాం మేము.
అవగాహన
జనరల్గా ఒక ఓఎస్ పోతే షాప్కి వెళ్ళాలి మామూలుగా.
అవును,
నేను
ఆయన వేసేసుకుంటారు.
ఎలా?
అంటే సాఫ్ట్వేర్ ఉంది మాకు, స్క్రీన్ రీడర్స్ ఉంటాయి, ఆ స్క్రీన్ రీడర్స్ హెల్ప్ తీసుకుంటాం మేము. అంటే డిస్ప్లే మీద ఏదైతే చూపిస్తుందో అది చదివి వినిపిస్తుంది కదా, సో దాని సపోర్ట్తో వేసేస్తాం. అంటే ఇంతకుముందు అవి లేవు అసలు, ఆ స్క్రీన్ రీడర్స్ సరిగ్గా ఉండేవి కాదు. ఇప్పుడైతే కొంచెం మంచిగా డెవలప్ అయ్యాయి మాకు.
ఓకే.
ఆయన బాగా టెక్నాలజీ బాగా వాడతారు.
సుబ్రహ్మణ్యం టెక్నాలజీ బాగా యూజ్ చేస్తే శేషకుమార్ గారు మరి ఏం యూజ్ చేశారు?
నాకు ఈ మధ్య నాకు టచ్ ఫోన్లు వాడడం రాదు నాకు, ఇప్పుడే ఈ మధ్య వాడుతున్నా ఈయన పెళ్లి చేసుకున్నాక.
ఆ అబ్బా.
లేదు నువ్వు వాడాల్సిందే అని పోరు పెట్టారు.
నా ఏంటంటే అమ్మా, ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మనం ఎక్కడికన్నా వెళ్తాం, తను ఒంటరిగా ఉంటుంది.
అంటే ఆయన
అఫ్ కోర్స్ ఇప్పుడు తను వంట చేసుకునేంత పరిస్థితి లేకపోయినా అట్లీస్ట్ ఫుడ్ అంటే ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకొని తినేటటువంటి పరిస్థితికైనా రావాలి తను. సో అలాంటివి రావాలి. ఇంకోటి ఏంటంటే జనరల్గా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా జనరల్ ఒంటరిగానే పోతున్నారు అందరూ. ఒక క్యాబ్ బుక్ చేసుకోవాలి, తర్వాత తనకు నచ్చింది ఏదో ఒకటి ఒక పాట వినాలంటే జనరల్గా ఈ కీప్యాడ్ ఫోన్లలో ఇంతకుముందు బాగా కీప్యాడ్ ఫోన్లలో ఆ పాట కాపీ చేసి ఈ పాట కాపీ చేసి వారు అడిగేది. సో పాట కాపీ చేయడం ఎందుకు, ఇప్పుడు మన చేతుల్లోనే ప్రపంచం ఉంది, దానికి అలవాటు చేద్దాం అని చెప్పి అనిపించింది.
ఫోన్ మీరే కొనిచ్చిరా అలా మమ్మీ?
ఆయనే కొనిచ్చారు.
మరి పాటను పాడతావా శేషు? ఇప్పుడు మంగ్లీ యొక్క సాంగ్ పాడతావా?
చిత్రమ్మ గారి సాంగ్ పాడతా.
చిత్రమ్మ గారి సాంగ్ పాడతారా? సరే పాడండి.
వేణు మాధవ వేణు మాధవ, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నీ లీనమై ఆ మోవిపై నీ మౌనమై నిన్ను చేరని మాధవా, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, చల్లని నీ చిరునవ్వులు కనబడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి ఎదురవదా, అల్లదని అడుగుల సడి వినబడక హృదయానికి అలజడితో అణువణువు తడబడదా. ఆ ఆ ఆ నువ్వే నడుపు పాదమిది, నువ్వే మీటు నాదమిది, నీ వాలిగా నామది, నివేదించు నిమిషమిది, వేణు మాధవాని సన్నిధి.
గగ్గరి గరి సరి గాగ్గరి రి సరి గ పద సా స ద ప గరి సరి గగద పద ద పద స ద ధ ప గరి గా ద పద స స ద పద స స ద ప గరి రి ద ప గరి రి ద సరి గరి సరి గరి సరి గ రి గ రి సరి గ రి స ద ప గ గ గ ప ప గ గ గ the the గ గ గ స స గ ప గ ప గ రి స రి స రి గ రి స ద స రి గ ద ప స గ రి ప గ ప ద స రి స రి గ ప ద రి స ద ప ద ప స ద స ప ద ప స ద స ప ద ప రి స రి ప ద ప రి స రి ప ద స రి గ రి స ద ప ద స గ ద స రి ద స రి గ ప ద స రి గ. రాధికా హృదయ రాగాంజలి నీ పాదముల వ్రాలు కుసుమాంజలి ఈ గీతాంజలి.
సేమ్ ఎట్లా వాడిందో చిత్ర గారు, సేమ్ మీరు కూడా అట్లనే వాడేసి శేషు. అంత బాగా వాడావు తెలుసా. నిజంగా నేను ఇంకా నమ్మట్లేను, ఇంత బాగా వాడుతున్న క్లాసికల్ రాకపోవడం ఏంది అనేసి.
ఆమంత గొప్పదాన్ని అయితే కాదు.
కానీ పాట అయితే ఖచ్చితంగా అట్లనే వాడేసావు. మరి చిత్ర గారి సాంగ్స్ కాకుండా ఇంకా ఎవరి సాంగ్స్ బాగా లైక్ చేస్తుంటావు?
అంటే జనరల్ గా ప్రత్యేకంగా మూవీ సాంగ్స్ లో నాకు చిత్ర సాంగ్స్ అంటేనే ఎక్కువ ఇష్టం.
ఇంకా మిగతా వాళ్ళు ఎవరు నేర్చుకోలేదా లేకపోతే ఇంట్రెస్ట్ లేక?
వింటూ ఉంటాను అంతే.
అంతే, కానీ నేర్చుకోరు. ఎన్ని వస్తాయి చిత్రమ్మ గారు, ఎన్ని పాటలు నేర్చుకున్నావు?
అమ్మో, ఆవిడ పాటలు చెప్పాలి లెక్క పెట్టాలంటే చాలా ఉంటాయి.
నీకెన్నొచ్చు?
నాకు తక్కువ.
తక్కువ అంటే
అంటే ఆమె సాంగ్స్ పాడాలంటే నాకు కొంచెం భయం.
ఎందుకు?
అంటే జనరల్ గా మ్యూజిక్ ట్రాక్ లేకుండా కొంచెం ట్యూన్స్ కానీ లేకపోతే స్కేల్స్ ఏమైపోతాయో అని కొంచెం భయం ఉంటుంది నాకు. ఆవిడ గారి పాటలు పాడేస్తా.
ట్రాక్లు ఉంటే ఖచ్చితంగా వాడేస్తావు అన్నట్టు.
అవును,
అబ్బో, ట్రాక్లు మరి డౌన్లోడ్ చేసుకుంటావా ముందే?
యూట్యూబ్ లో ఉంటాయి. ఇగో ఈయన దగ్గర ట్రాక్స్ బాగుంటాయి.
ఓ అవునా, చాలా బాగా పాడుతుంది. మొత్తానికి మీరు పాటలతోటి చాలా కాలక్షేపం చేసేటట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా మన పాటతో చాలా రిలాక్స్ అవ్వచ్చు.
ఖచ్చితంగా.
సో అది మీరు నాకు తెలిసి మీకు గాడ్ గిఫ్ట్ అనుకుంటా.